వీడేంట్రా బాబు, నా కుడి కాలుతోనైతే ఆ తడకైతే టక్కనైతే పైకైతే లేపానా, నా ఎడం చేతితోనైతే ఆ తడకైతే ఫట్నైతే పట్టుకొని, నా కుడి చేతినైతే బెండి వైర్లు పట్టుకొని, 6 ఫీట్ల పైప్ అయితే పట్టుకొని, నా సేఫ్టీ బెల్ట్‌కు ఉండే లింక్ అయితే 6 ఫీట్ల పైప్‌కి అయితే తగిలించి, ఆ 6 ఫీట్ల పైప్ అంట పరుగోమనుకొని ఇటైతే వచ్చేసాను. 125 ఫీట్ల బారు మీద 110 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవా సీట్ వర్క్ కోసం అయితే కట్టాము. ఈ బిల్డింగ్ వచ్చేసి రోడ్డు పాయింట్ అయితే ఉన్నది. మీరు వర్క్ చేసేటప్పుడు గ్రీన్ క్లాత్ కట్టి వర్క్ చేయండి, గ్రీన్ క్లాత్ కట్టకుండా అయితే వర్క్ అయితే చేయకండి అని కంప్లైంట్ అయితే పెట్టారనమాట. కంప్లైంట్ అయితే పెట్టారు కదా, మీరైతే కట్టిన ఐరన్ కప్పులు గోవాకి గ్రీన్ క్లాత్ అయితే కట్టండి రా బాబు అన్నారు. మేమైతే మేము కట్టిన ఐరన్ కప్పులు గోవాకి ఒక 14 నుంచి 15 అయితే గ్రీన్ క్లాత్ అయితే కట్టేసి వదిలేసాము. ఇప్పుడు గ్రీన్ క్లాత్ కట్టినాం కానీ అలా వదిలేస్తే అయిపోద్ది అవ్వదు కదా, ఎందుకంటే గాలి వచ్చేటప్పుడు ఆ గ్రీన్ క్లాత్ అటు ఇటు ఊగుతుంది కదా. ఊగకుండా అయితే ఏం చేయాలా, ఆ గ్రీన్ క్లాత్ ఉన్న 6 ఫీట్ల పైపుకి అయితే బెండి ఊరైతే వేయాలి. ఆ 6 ఫీట్ల పైపుకుని గ్రీన్ క్లాత్కి అయితే బెండి ఊర్లు అయితే వేసుకుంటూ కింద వరకు అయితే వచ్చేసాను. ఇప్పుడు ఏ గాలి వచ్చినా సరే పట్ట చింకి చెదరకుండా అయితే బెండి ఊర్లు అయితే నెంబర్ 1 క్వాలిటీ మీద అయితే వేసాను. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్న.